హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భారతీయ సంప్రదాయంలో బంగారాన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అందువలన బంగారం పట్టీలను కాళ్ళకి పెట్టుకోరు. అయితే పాదాలకు వెండి పట్టీలు ధరించడం గౌరవనీయమైన ఆచారంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది అలంకరణలో ఒక భాగం మాత్రమే కాదు, దాని వెనుక అనేక మతపరమైన, శాస్త్రీయ, ఆయుర్వేద కారణాలు ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. భారతీయ స్త్రీలు ధరించే ప్రతి ఆభరణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా మహిళల కాళ్ళకు ధరించే పట్టీలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది కేవలం అందానికే కాదండి, మనం ఆరోగ్యంగా ఉండడానికి కూడా సహాయం చేస్తుంది. హిందూ మహిళలు అందంగా ఉండేందుకు వెండి పట్టీలను ధరిస్తారు. స్త్రీలు చిన్న పెద్ద అని తేడా లేకుండా తమ పాదాలకు వెండి పట్టీలను ధరించడం తరచుగా కనిపిస్తుంది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు వెండి పట్టీలను ధరిస్తే వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుందని నమ్ముతారు. వీటిని ధరించడం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు, సంతోషం వస్తాయని పండితులు చెబుతున్నారు. ఇంకా వెండి పట్టీలను ధరించడం అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. పురాణాల ప్రకారం చూసుకుంటే వెండికి సానుకూల శక్తిని కలిగించడం, చల్లదనం, శాంతి, స్వచ్ఛతకు చిహ్నంగా భావిస్తారు. వెండి పట్టీలు ధరించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుందని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని నమ్ముతారు. pattilu గలగల అనే మధురమైన శబ్దం పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది, మనసుకి ప్రశాంతతను అందిస్తుంది. ఇకపోతే సైంటిఫిక్గా వెండి pattilu ధరించడం వలన రక్త ప్రసరణను మెరుగుపడి చీలమండల దగ్గర పాదాలలోని కొన్ని బిందువులపై ఒత్తిడి పడుతుంది. ఆక్యుప్రెషర్ సూత్రంపై పనిచేస్తాయి. పాదాలలో వాపు, నొప్పి మొదలైన సమస్యలను తగ్గిస్తుంది. అంతేకాకుండా మహిళల్లో హార్మోన్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వెండి pattilu ధరించడం వలన హార్మోన్లు సమతుల్యత ఏర్పడి ఇది బుద్ధి సమస్యలు, ఇతర హార్మోన్ల అసమతుల్యత నుంచి ఉపశమనం కలిగిస్తుందని అనేక పరిశోధనలు వెల్లడించాయి. వెండిలో వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. అందుకే కొన్ని ఆయుర్వేద మందుల్లో వెండిని రసాయనంగా మార్చి కలుపుతారు. ఇంకా ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఉన్నాయి. వెండిని పాదాలకు ధరించడం వల్ల శరీరాన్ని అనేక రకాల ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. శరీర ఉష్ణోగ్రత నియంత్రించే లక్షణం వెండి లోహంలో ఉంటుంది. శీతలీకరణ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో సహాయపడుతుంది. జ్యోతిష్యం ప్రకారం చంద్రుడికి, శుక్రగ్రహానికి వెండి ఆభరణాలకు సంబంధం కూడా ఉంది. చంద్రుడు మనస్సు కారకుడు, శాంతిని అందిస్తాడు. శుక్రుడు ప్రేమ, అందం, కళ, వైవాహిక ఆనందానికి కారకుడు. వెండి pattilu ధరించడం వల్ల ఈ గ్రహాలు బలపడతాయి. అప్పుడు వివాహ జీవితంలో మాధుర్యం, శ్రేయస్సు. అందువల్ల వెండి pattilu కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, అవి భారతీయ సంస్కృతిలో ఒక లోతైన సాంప్రదాయంలో భాగం. దీని వెనుక మత విశ్వాసాలు, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఇవి మహిళల అందాన్ని పెంచడమే కాదు, మహిళలకు ఆరోగ్యం, అదృష్టాన్ని కూడా ప్రసాదిస్తారు. విన్నారు కదండి మన వెండి ఆభరణాల ప్రత్యేకత. మరి మీకు ఎటువంటి పట్టీలంటే ఇష్టం, ఎలాంటివి నచ్చుతాయి? కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనండి, ఉంటాను మరి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.